srisailam నియోజకవర్గ అభివృద్ధిపై సీఎం చంద్రబాబు ప్రత్యేక దృష్టి సారించారన్నారు ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలో srisailam నియోజకవర్గ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. నియోజకవర్గ వ్యాప్తంగా 60,000 సభ్యత్వాల నమోదు లక్ష్యాన్ని చేరుకోవాలని, ఇందుకు కార్యకర్తలు కృషి చేయాలన్నారు. 100 రూపాయలతో సభ్యత్వం తీసుకుంటే 5 లక్షల రూపాయల వరకు ప్రమాద బీమా ఉంటుందని తెలిపారు.
కష్టమే ప్రజల్లో మార్పు తీసుకొచ్చి ఈరోజు మళ్ళీ మన శాసనసభ్యులుగా ఎన్నిక కాబడినాం. అలాగే ఎన్డీఏ మన కలయికలో మూడు పార్టీల కలయికలో మనం పోటీ చేసినాం. ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు కావడానికి కారణం మీరే, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, కేంద్రంలో మోడీ గారు ప్రధానమంత్రిగా కావడానికి కూడా కార్యకర్తలు నాయకులే కారణం. సో మీకు ఎప్పటికి కూడా మేము రుణపడి ఉంటాం, అది గుర్తుపెట్టుకోండి దయచేసి. కార్యకర్తల కోసం అహర్నిశలు కష్టపడతాం. ఇప్పుడు మనం అధికారంలో ఉన్నాం కాబట్టి ఎలాంటి అవకాశాలు వచ్చినా ప్రభుత్వం నుంచి కానీ ఇంకొక రకంగా కానీ కార్యకర్తలను అన్ని రకాలుగా ఆదుకోవడానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తానని చెప్పేసి మీకు అందరికీ సభాముఖంగా తెలియజేస్తాను.